లచ్చక్క, ఓ లచ్చక్క, ఇక రా, ఉన్నావా?
ఆ ఉన్న నర్సక్క, ఏమైంది?
ఏం లేదే, రాకెట్ల పండుగ వస్తుంది కదా, దుకాణానికి పోదాంపా, రాకెట్లు కొనుక్కొద్దాం.
ఆ పోదాంపా నర్సక్క మరి.
ఆగో లచ్చి, గరామ ఎందుకే అంత మోకం ఎట్న పెట్టుకొని కూర్చున్నది?
ఏమో మరి అడుగుదాంపా నర్సక్క. ఏమైంది అంత ఎట్లనో ఉన్నావు?
ఏం లేదు లచ్చక్క, రాకెట్ల పూర్ణం వస్తుంది కదా. అవునే అత్తాంది, మేము రాకెట్లు కొనడానికే పోతున్నావు, నువ్వు కూడా రా కొనుక్కొద్దు. ఈ దొంగ సచ్చినోడు మా అవ్వగారింటికి పంపడట నర్సక్క నన్ను.
అయ్యో, ఏం పుట్టింది దానికి, ఎందుకు పంపడట మరి?
మా అమ్మోళ్ళు బండి కొనిత్తా అని కొనియలేరు కదా, అందుకే నన్ను పంపియడట. మా అన్నకు రాఖీ కట్టనియడట నన్ను ఈసారి.
ఆ తెలివి తెల్లారా, మరి వాడేం పెట్టిండటనే మన చెల్లెకి అక్కకు?
మన చెల్లెలు అక్కలు వచ్చి కడతారు కానీ నిన్నైతే పంపియడటనా? పంపియడట బాడుకోవు నన్ను. నేను ఇట్లా పోతే ఇక అటే ఉండు, నువ్వు మాత్రం ఇంటికి వచ్చేది లేదు అని అంటాండు. అవునా, ఏ బాధపడకు తియ్యి. మరి వానిక కూడా అక్కలు చెల్లెలు ఉన్నారు కదా, వాళ్ళను కూడా రాకమని చెప్పకపోయినావు నువ్వు కూడా. అట్లా చెప్తే వాళ్ళు ముగ్గురు ఒకటై నన్ను మెడలు ఇస్తారే నరసక్క.
సరే తీయే, బాధపడకు. మరి ఏం చేద్దాం ఇక, మన రాతే గింత అనుకోవాలి.
నాకు మనసున పడతలేదు, మా అన్న ఏమనుకుంటాడో, మా అయ్య అవ్వ ఎంత ఎడతారో ఏమో. నీ మోనికి కూడా గా గత అత్తే నీ మోగనికి అర్థమయ్యేదే అసలు.
మరి మీ వాళ్ళను బండో గిండో పెట్టమంటే అయిపోతుంది కానీ.
వాళ్ళ దగ్గర లేవే, ఉన్న పైసలే జమ చేసి నాకు పెళ్లి చేసిర్రు. చేసుకుంటే బతికేటోళ్ళు గాళ్ళని ముఖం చూసి నేను ఏం అడగాలే. అది నిజమే, మన బాధ ఈ మొగుళ్ళకి అర్థం కాదు గాని.